జై భీమ్. నా పేరు బీకే ఆనంద్ సార్. ముందుగా ఈ మీడియా మిత్రులకి జై భీమ్ తెలియజేసుకుంటూ సార్, ఈ జిల్లాలో, ఈ అనంతపురం జిల్లాలో పట్టణంలో కలెక్టర్ ఆఫీస్కి కూతవేట్లో ఉన్నటువంటి అర్బన్ పొలము అయినటువంటి సర్వే నంబర్ తొంభై మూడు, తొంభై రెండు, తొంభై నాలుగు, తొంభై ఐదు సర్వే నంబర్ నందు పేదలకు ఒక గుడిసె నివాసం ఉండేకి ఏర్పాటు చేయాలని ఒక మంచి ఆలోచనతో జై భీమ్ రావ్ భారత్ పార్టీ వారి ఆలోచనతో పైవారి ఆలోచనలు తీసుకొని గట్టు రామాంజనేయులు అనే వ్యక్తి అక్కడ కొట్టాలు వేపించడం జరిగింది. అయితే ఆ కొట్టాలు వేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి పొలంలో ఉన్నటువంటి కొంతమంది కసిరెడ్డి మరియు శ్రీనివాసరెడ్డి అనేవాళ్ళు ఆ పొలంలో వారికి సంబంధం వేసిన పొలం కూడా వాళ్ళు ముందుగానే కాంపౌండ్ వాళ్ళు నిర్మించి మొత్తం కబ్జా చేయడం జరిగింది. కబ్జా కూడా ఈ ముందుగా కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నారు. కబ్జా కూడా ఆ స్థలం గురి కావడం జరిగింది. అదే విషయంలో పూర్తి రికార్డు సమాచారం అందుకొని ఈ జైభీం రామాంజనేయులు సమాచారం తీసుకొని సమాచారం లేకుండా పోలేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో తహసీల్దార్ గారిని, ఆర్ఐ గారిని, సర్వే గారిని కనుక్కొని అక్కడ ప్రభుత్వ స్థలం ఉందా లేదా అని తెలుసుకునే ఆ భూమి లేకపోయి కొంత రికార్డు సమాచారం అందుకొని తర్వాత భూమిలోకి ప్రవేశం జరిగింది. అయితే ఆ భూమి లక్షల రూపాయలు చేస్తుంది కాబట్టి ముందే కబ్జా చేశారు కాబట్టి కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి ముందే పక్కా ప్లానుగా ఈ మా స్థలంలో మేము కబ్జా చేసిన స్థలంలో కొట్టాలేస్తారా అనే ఉద్దేశంతో అక్కడ పోలీస్ యంత్రాంగానికి కబ్జా చేశారని గట్టు రామాంజనేయులు మా భూమిని కబ్జా చేశాడు. అదేవిధంగా మా కాంపౌండ్ వాళ్ళు పగలగొట్టాడు. దాంట్లో పల పగలగొట్టి మా భూమిని కబ్జా చేశాడని వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
నువ్వు మాట్లాడతాను.
అదో చూడండి, మీరు ఈ కబ్జా చేశాడా, పగలగొట్టాడా? అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు పైన కెమెరా ఉంది. ఆ కెమెరాలో పరిశీలిస్తే ఎవరు పగలగొట్టారా లేదా అనేది తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఎవరికి తెలియవా, కనిపించవా, కనిపించలేకుండా ఉంటాయా? అందులో అక్కడ శాంతిలాల్ అనే సిఐ గారు పని కట్టుకొని సమాచారం తెలుసుకోకుండా పని కట్టుకొని అతని యొక్క జునుం, దౌర్జన్యం, డిపార్ట్మెంట్ వారి అండదండలు ఉన్నాయని, ప్రభుత్వం అండదండలు ఉన్నాయని అతను దౌర్జన్యంగా గట్టు రామాంజమి మీద, గట్టు రామాంజనేయుల మీద రౌడీ షీట్ కూడా కట్టడం జరిగింది. మరి కొంతకాలం నుంచి, కొన్ని ఏండ్ల నుంచి కమ్యూనిస్ట్ సోదరులు ఊరంతా పెంచారు. అనంతపురానికి ఐదు ఆరు కిలోమీటర్లలో ఊరు పెరిగిందంటే, ఊరు అభివృద్ధి అయిందంటే, ఊర్లో అందరూ నివాసం ఉంటున్న కమ్యూనిస్ట్ పార్టీ వారి సహాయ సహకారాలతో అనేక ప్రభుత్వ భూముల్లో కొట్టాలేశారు, అనేక మంది లీడర్లు వేశారు. మరి వారి మీదంతా ఈ పోలీస్ యంత్రం రౌడీ షీట్ కట్టలేదే. కానీ ఎక్కడ రౌడీ షీట్ కట్టాలంటే అతను సంఘ విద్రోహ శక్తిగా ఉండాలా, గ్యామ్లర్గా ఉండాలా, బ్రోకర్గా ఉండాలా, అనేక మంది ఇబ్బంది పెడతా ఉండాలా, అదేవిధంగా రౌడీజం చేస్తూ ఉండాలా, గూండాయిజం చేస్తూ ఉండాలా, దోపిడీ చేస్తూ ఉండాలా, మారణాయుధాలతో తిరుగుతూ ఉండాలా, అనేక మందికి ఇబ్బంది పెడతా ఉండాలా. అప్పుడు రౌడీ షీట్ ఓపెన్ చేయొచ్చు. శాంతిలాల్ సార్ గారు, మీకు మిగులు భూములు రెండు వేల
మిగిలిన భూమి ఇందా చదువు, నువ్వు చదవు,
ఇది రెవెన్యూ రికార్డ్ అడంగల్. ఈ అడంగల్లో తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు మిగులు భూములు పక్కా వంకలు, వంక పురంబోకని చెప్పడం జరిగింది.
నువ్వు చదువు, నువ్వు చూసి చెప్పు.
ఇది రెండు వేల తొంభై రెండు తొంభై ఐదు బార్ టూ ఇది కూడా మిగులు భూమి అని చెప్పారు.
తొంభై తొంభై
కాబట్టి రెవెన్యూ వారు రికార్డు తారుమారు చేశారు, అది పక్కా వంక. ఇదో డైక్లార్ చూడండి, ఈ డైక్లార్ నందు మొత్తం వంక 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 అని రాశారు. మరి ఇవన్నీ వారికి తెలియదా? ఎవరు దౌర్జన్యం చేశారు? ఎవరు ముందు కబ్జాదారులు? రామాంజనేయులు పేదవాళ్ళు గుడి చేస్తే రౌడీ షీట్రా? అంటే వాళ్ళు ముందుగా కబ్జా చేస్తే వాళ్ళు నీతిమంతులా?
తొంభై ఐదు తొంభై ఐదు
ఈ తొంభై ఐదు సర్వే నంబరులో
తొంభై నాలుగు లీటర్,
తొంభై నాలుగులో తొంభై తొంభై ఐదు నాలుగో లీటర్లో ముప్పై ఏడు సెంట్లు కబ్జా చేస్తే అది కబ్జా చేశాడమా?
తొంభై ఐదు నాలుగు లీటర్, ముప్పై ఏడు సెంట్లు.
పేదవాడిని గుడి చేయడం తప్ప, వేస్తే మేము మాట్లాడితే తప్ప, కానీ ఒక దళితుడని మీరు రౌడీ షీట్ ఓపెన్ చేశారు. కాబట్టి ఈ రౌడీ షీట్ని మీరు చేయడం వల్ల మా మనోభావాలు దెబ్బతిన్నాయి.
మా యొక్క మనస్తాపానికి గురయ్యాం. కాబట్టి మేము ఎటువంటి నేరం చేయలేదు, రామాంజనేయులు ఎటువంటి అన్యాయం చేయలేదు, ఎవరితో డబ్బులు దందుకోలేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు చేసింటే బాగుండేది మా ఆలోచన. ఇప్పటికైనా కూడా మీరు మీ ప్రభుత్వం మీరు చేయాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారు దీన్ని ప్రత్యేకమైన చొరవ తీసుకొని మిమ్మల్ని సోమవారం మేము కలుస్తాం. సోమవారం మీ ఆఫీస్కి వచ్చి మీతో అన్ని విషయాలు క్షుణ్ణంగా మాట్లాడి మీరు తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు సర్వే చేయించి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మీరు జిల్లా జిల్లా సర్వేని అదే మీ సర్వే డిపార్ట్మెంట్ ఏడీ గారిని అక్కడ పంపించి అది ప్రభుత్వ భూమి వంక ఆ తేల్చి అది ప్రభుత్వ భూమి అని ఒక బోర్డు పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మీరు దాన్ని ప్రభుత్వ అధీనంలో పెట్టుకోవాలని చెప్పి మా మనవి చేస్తున్నాం. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీద కేసు కట్టమని రామాంజనేయులు గతంలో రిజిస్టర్ పోస్ట్ చేశాడు. మరి దాని మీద ఎందుకు కేసు కట్టలేదు మీరు? నానా బూతులు మాట్లాడాడని చెప్పారు. ఎక్కడ ఉంది రికార్డు? వాళ్ళు మాట్లాడారు, వాళ్ళు చేశారు, వాళ్ళ దౌర్జన్యం చేశారు. చేస్తే మీరు ఈ కేసు కట్టుకోకుండా మరి మీరు ఇవన్నీ పరిశీలించుకోకుండా ధనాన కేసు కట్టి రౌడీ షీట్ ఓపెన్ చేసి దీనికి అర్థం ఏంటి? కాబట్టి జిల్లా ఎస్పీ గారు చెప్తున్నాం, మీ యంత్రాంగాన్ని, మీ కింద స్థాయి ఉద్యోగస్తులని మీరు క్షుణ్ణంగా పరిశీలించండి సార్, మీరు వాళ్ళు పిలిపించండి సార్, అసలు ఏం జరిగిందో తెలుసుకోండి సార్. మీరు నిజంగా రౌడీ షీటర్ అయితే, నిజంగా అవినీతి అక్రమాలు పాల్పడితే, నిజంగా ద్రోహి అయితే మీరు ఏ శిక్ష వేసినా మేము భరించడానికి సిద్ధంగా ఉన్నాం సార్. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది, తహసీల్దార్ గారు ఎండార్స్మెంట్ ఇచ్చారు. అరే ఈ భూమి ఈ భూమి ఈ ముప్పై నూట రెండు వే తొంభై ఐదు సర్వే నంబర్ రెండు పార్సల్లో మల్లేష్ గారి నాగప్ప మల్లేష్ గారి మల్లేష్ పేర్ల మీద ఉందన్నాడు. మళ్ళీ వీళ్ళెవరు కసిరెడ్డి వాళ్ళు? ఇది స్వయాన తహసీల్దార్ అనంతపురం తహసీల్దార్ గారు ఇచ్చారు. ఈ తహసీల్దార్ ఇచ్చింది ఇది పొరపాట, మేము రాసుకున్నామా? మళ్ళీ మల్లేష్ గారి భూమి అయితే కసిరెడ్డి వాళ్ళకి ఏం సంబంధం? వాళ్ళు ఎందుకు కంప్లైంట్ పెడతారు? వాళ్ళకేం సంబంధం? కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే మేము ఇచ్చిన కంప్లైంట్కి వెంటనే పోలీసు వారు కేసు రిజిస్టర్ చేయాలా, దానిపైన విచారణ జరగాల, జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకోవాలా. దాదాపు వందల కోట్ల రూపాయలు ఈరోజు కబ్జాకు జరుగుతున్న కొంతమంది భూస్వాములు, బడాబాబులు, భూ కబ్జాదారులు అక్రమ ఆక్రమణ చేసి అక్రమాలు పాల్పడి వాళ్ళు చేస్తుంటే మీరు మీరు చీమగుట్టినట్టు కూడా లేకుండా పోతే ఈ సమాజము మనం ఎలా జీవిస్తున్నాము? జిల్లా కలెక్టర్ అంటే ఏమి, ఎస్పీ గారంటే ఏమి పెద్ద గౌరవం ఉంది, ఆ గౌరవం తక్కువ చేసుకుంటారని చెప్పి నేను ఈ ప్రెస్ మీట్తో మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి, అదేవిధంగా ఎస్పీ గారు అయితేనేమి, అదే వాళ్ళ సిబ్బంది రెవెన్యూ సిబ్బంది అయితేనేమి వెంటనే కాబట్టి ఇవన్నీ కూడా రికార్డ్ పక్కా ఉంది అన్నీ సార్. కలెక్టర్ సార్, మీకు అన్నీ క్షుణ్ణంగా మేము మీకు సబ్మిట్ చేస్తాం. మీరు వెంటనే చర్య తీసుకొని దీన్ని ప్రత్యేకంగా ఒక రెండు రోజులు కేటాయించి మీరు కూడా ఆ స్థలాన్ని సందర్శించండి. మేము ప్రజా సంఘాల ప్రతినిధులు కూడా మీ ఎంటుంటాం, మేము మాట్లాడతాం. మాకు రౌడీ షీట్ని ఎందుకు వేసారో మీరే తెలుసల్లా. అదేవిధంగా భూమిని సర్వే చేసి మీరు ప్రభుత్వ భూమిని బోర్డు పెట్టి వాళ్ళు ఆక్రమించినటువంటి కాంపౌండ్ని మీరు తీపించి ప్రభుత్వం ఆక్రమ ఆక్రమణ చేసి మీరు దాన్ని మీ ఏదంలో పెట్టుకోవాలని చెప్పి మేము తెలియపరుస్తున్నాం. జై భీమ్.